హాయ్ అండి, ఈరోజు నేను దోశ దోశ chekni ఎలా చేయాలో మొత్తం వీడియోలో చూపిస్తాను. నాలుగు గ్లాసుల బియ్యానికి, అవి కంట్రోల్ బియ్యం అంటే కూపన్ బియ్యం వేసుకున్నా. నాలుగు గ్లాసుల బియ్యంకి ఒక గ్లాసు మినప్పప్పు తీసుకోవాలి. నా దగ్గర పప్పు ఇదే ఉంది కాబట్టి మీరు పొట్టు లేకుండా కూడా తీసుకోవచ్చు. తర్వాత బియ్యాన్ని మినపప్పుని కడుక్కొని మంచిగా వాష్ చేసి పప్పు బియ్యాన్ని మంచిగా కడుక్కోవాలి. మినపప్పును కూడా పొట్టు పోయే వరకు మంచిగా కడగాలి. తర్వాత ఇప్పుడు లెవెన్ అవుతుంది టైము. నైన్ మెంతులు వేసుకోవాలి బియ్యంలో, ఎందుకంటే రెడ్ కలర్ దోశకి మంచి కలర్ రావడానికి మెంతులు వేసుకోవాలి బియ్యంలోనే. మంచిగా కడిగి పెట్టుకున్న మినపప్పు పొట్టు లేకుండా బియ్యంలో కలిపి, ఇప్పుడు టైం ఎయిట్ అవుతుందండి. ఇప్పుడు రెండింటిని మిక్స్ చేసి మిక్సీకి పట్టాలి. బియ్యాన్ని మినపప్పుని మిక్సీకి పట్టిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్, దోశలు బ్రౌన్ కలర్ రావడానికి కొంచెం ఒక స్పూన్ చక్కెర వేసిన, కొంచెం కలుపుకోవాలి. తర్వాత నైట్ మొత్తం నానబెట్టుకోవాలి, అంటే మూత మూసి పక్కకు పెట్టాలి. మూత మూసి పక్కకు పెట్టుకున్న ఎయిట్ అవర్స్ నైట్ మొత్తము పక్కన ఉంచాలి. చూడండి, మార్నింగ్ సెవెన్ అవుతుంది ఇప్పుడు టైము. కొంచెం పులిసింది. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కలపాలి. తర్వాత కొంచెం వాటర్, తగినంత వాటర్ వేసి పిండిని బాగా కలపాలి, కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి దోశ పెంచి పెట్టుకోవాలి. ఒక స్పూన్ వేసి మొత్తం స్ప్రెడ్ చేస్తే మనకు కావాల్సినంత పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా వేసుకోవచ్చు. ఒక స్పూన్ అయితే దోశ పెంచు మొత్తం అవుతుంది. కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం పైనుంచి ఆయిల్ వేసుకోవాలి.
దోశ వేసే ముందు స్లిమ్లో ఉంచాలి గ్యాస్. దోశ వేసిన తర్వాత హైలో పెట్టాలి, ఎందుకంటే ముందే పెడితే దోశ మాడిపోతుందండి. చూడండి, మన దోశ రెడీ అయినట్టే. ఇంకా ఇప్పుడు పల్లీల చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. పల్లీలు బాగా దూరగా వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. మళ్ళీ మాడిపోతే కాటు కాటు అనిపిస్తుంది. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇవి తీసి పక్క నుంచి తర్వాత పచ్చిమిర్చి వేయించాలి. కొంచెం ఆయిల్ వేసి చిటపటలాడతాయండి, దగ్గర ఉండకండి, చిట్లుతుంది ఆయిల్. అంటే కొలత ఒక గ్లాసు పల్లీలకి ఒక ఫిఫ్టీన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పల్లీలు పొట్టు తీసి పెట్టుకోవాలి. పొట్టు తీసే మిక్సీకి పట్టుకోవాలి, లేకపోతే చట్నీ బ్లాక్ కలర్లో అవుతుంది. మొత్తం పల్లీలు పొట్టు తీసుకోవాలి. పచ్చిమిర్చి మిక్సీలో వేసుకున్న ఈ పల్లీలు కూడా పొట్టు తీసుకొని మిక్సీకి పడతా. పట్టిన తర్వాత అయ్యో మర్చిపోయినా, మిక్సీకి పట్టేటప్పుడు వీడియో తీయలే. ఫస్ట్ ఆయిల్ పోసి వెల్లుల్లి వెల్లుల్లి వేసుకొని ఇప్పుడు కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
మిక్సీకి పట్టిన పల్లీల చట్నీని దాంట్లో వేయాలి, వేసి కలపాలి. ఇట్లా చట్నీ లూజ్గా ఉంటేనే దోశకు తినడానికి వస్తుంది. చిన్నపిల్లలైనా సరే బాగానే తింటారు. ఇక మన చట్నీ రెడీ అయినట్టే. Thanks for watching.